మనస్సున సందేహం పెట్టుకోవద్దు, విశ్వాసంతో పలుకును అంతే. కొండలాంటి సమస్యలు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ ఇంట వ్యక్తులని చుట్టుముట్టినేమో, వాళ్ళని శోధించి ఆ కొండలాంటి సమస్యలతో నువ్వు మాట్లాడు, మాట్లాడు, వాటితో మాట్లాడు, అవి వెళ్ళిపోతాయి. విడుదల పొందుతారు వాళ్ళు, విడుదల పొంది తీరతారు వాళ్ళు యేసునామములో. ఆమేన్. అది అది వాళ్ళు డౌట్ పెట్టుకోవద్దు. ఎన్నిసార్లు ప్రార్థన చేసినా, ఎన్నిసార్లు గద్దించినా ఈ మాయదారుడు మారి సావట్లేదు, ఈ దినం చేయనుకోవద్దు. దేవునికి స్తోత్రం. ఆజ్ఞాపించు అంతే, నువ్వు కార్యం జరిగేంత వరకు ఆజ్ఞాపించు అంతే, నువ్వు ఖచ్చితంగా జయం వస్తుంది నీకు. నీ ఎదుట నిలిచి నిన్ను గెలిచేది ఏది లేదు, ఎందుకంటే ఆయన నీ పక్షాన ఉన్నాడు.